మంచు ఫ్యామిలీ వ్యవహారం మరొకసారి పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఇందుకు సంబంధించి మంచు విష్ణు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాడు. అసలు ఎందుకు ఫిర్యాదు చేశాడు, ఏ విషయం సార్ చెప్పండి సార్. మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు ఇప్పుడు?
సార్ నమస్కారం అండి. ఈ మధ్య నేను మాట్లాడకూడదు అనుకున్నాను. నా పనులు నేను చేసుకొని ముందుకెళ్దాం అనుకుంటున్నాను. అలాగే వెళ్తున్నానండి. అండ్ ఆ రోజు 1వ తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజు మీకు తెలిసిందే. పాప పుట్టినరోజుకి నేను జైపూర్కి వెళ్ళాను. ఈ గొడవల మధ్యలో అందరి మధ్యలో వద్దు, ప్రశాంతంగా నా బాబు పాపతో వైఫ్తో వెళ్ళి గడిపొద్దాం అక్కడ 4 రోజులు అనుకొని వెళ్ళాము. కరెక్ట్గా నేను ఆ రోజు వెళ్ళడం అడ్వాంటేజ్గా తీసుకొని నా ఇంట్లో దాదాపు ఒక జల్లపల్లిలో 150 మంది దిగి విష్ణుతో పాటు అందరూ చాలామంది, it's all recorded పోలీసుల్లో అంతా. నా రూమ్లన్నీ పగలగొట్టి నా చిన్నప్పటి నుంచి ఉన్న వస్తువులు, నా పిల్లల వస్తువులు, నా ఇళ్ళ వస్తువులు, బట్టలు, నగలు పెట్టి పగలగొట్టి, సో అన్నీ చేసి అక్కడే బయట కంటైనర్లు విసిరేశారు. నా రూమ్లన్నీ పగలగొట్టారు. కోర్టుని మిస్గైడ్ చేసి ఒక ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. అండ్ ఈరోజు ఆ కోర్టు ఆర్డర్ కూడా అది తప్పు చేశారని చెప్పి అది రివోక్ చేయడం కూడా జరిగింది ఈరోజు. అండ్ ఇదంతా ఏంటంటే నా పాప బర్త్డే ఉందని కూడా ఆలోచించకుండా ఊర్లో లేనప్పుడు ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్టో అది మీకే వదిలేస్తున్నాను అందరికీ. అండ్ అదే రోజు నా ఎప్పుడైతే పగలగొట్టారో అక్కడ నా కారు, నా పాత కారు, ఒక 10 years old car, ఆ కారు, నా వైఫ్ కారు, వాళ్ళ నాన్నగారు కొనిచ్చిన కారు, అవి రెండు మా ఇంట్లోనే ఉన్నింది. అవి రెండు టో చేసుకొని తీసుకొచ్చి రోడ్లో వదిలేశారు. సరే అప్పటికి నేను సరే పాప బర్త్డే ఎందుకు కంప్లైంట్లు ఎందుకు మీ అందరు చెప్పడం అనేసి నా పాటికి ఉన్నాను. ఇంకా ఎంతవరకు వెళ్ళారంటే మళ్ళీ నా పాప బర్త్డే రోజే వాళ్ళు నా ఆఫీస్కి వచ్చి నా దగ్గర ఉన్న కారు దొంగతనం చేసుకొని నేరుగా వెళ్ళి అది విష్ణు ఇంట్లో పార్క్ చేయడం, విష్ణు వెనకాల ఉన్న కారులో వచ్చి దిగి ఆ కారు తీసుకెళ్ళడం. మళ్ళీ ఇంకా ఆ రాత్రిని ఇంక మా వాళ్ళు భయపడుతున్నారంటే అప్పుడు నేను జల్లపల్లిలో కూడా మా సెక్యూరిటీ వాళ్ళని కొట్టి ఇవన్నీ చేశారండి. అండ్ ఆల్ వీడియోస్ ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి. I'll be presenting it. నేనే జరిగింది వాస్తవం, I don't have to change. ఆ నైట్ వచ్చి ఆ కారు దొంగతనం చేసుకుని వెళ్ళారు. మా డ్రైవర్లు సెక్యూరిటీలు ఆ ఇంట్లో ఉండగా బయటకు వచ్చి సీక్రెట్గా ఒక కాలనీ లోపలికి వచ్చి దొంగతనం చేయడం జరిగింది నార్సింగ్ పోలీస్ స్టేషన్లో. నేను ఇమీడియట్గా సిఐ గారికి జైపూర్ నుంచి ఫోన్ చేశారు, ఇలా దొంగతనం జరిగింది న్యాయం చేయండి సార్ అంటే వితిన్ 6-7 అవర్స్లో విష్ణు ఇంట్లో రికవర్ చూశారు. తర్వాత మళ్ళీ రికవరీకి వెళ్ళినప్పుడు లేదు ఆఫీస్కి, మాదాపూర్ ఆఫీస్కి వెళ్ళింది వాళ్ళ ఆఫీస్కి. అప్పుడు సిఐ గారు అందరూ వెళ్ళి అక్కడ రికవర్ చేస్తున్నారు. ఎవరైతే విట్నెస్ ఉన్నారో వాళ్ళు వెళ్ళారు అక్కడికి. విట్నెస్ వెళ్తే ఆ విట్నెస్ని కొట్టేదానికి వచ్చారు. అవన్నీ మన సిఐ గారు వీళ్ళందరూ రికార్డింగ్స్ తీస్తున్నారు ఆ రోజు.